Hi friends, welcome to Dhohitha Chinmayi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామండి. సో కొంచెం వీడియో తీసాను, అది మీకోసం. ఇదే ఎంట్రన్స్. మేము వెళ్ళింది సండే అండి. సో చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి, అస్సలు ఖాళీ లేదు టెంపుల్ లోపలైతే. నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు వీడియో తీయడానికి అవ్వలేదండి. చాలా అంటే చాలామంది ఉన్నారు ఆ రోజు సండే అవ్వడం వల్ల. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ఓకే చేసుకోండి. ఇంకా మేము స్లిప్పర్స్ పెట్టేసి దర్శనానికి వెళ్దామని వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ ఫుట్వేర్ ఉంటుంది. ఫుట్వేర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి గుడిలోకి ఎంట్రన్స్ అండి. ఇలా వెళ్ళాలి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ అయితే కొట్టండి. ఇంకైతే లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. చూడండి అసలు ఎంట్రన్స్లోనే ఎంతమంది ఉన్నారు. ఇక్కడైతే వీడియోలో ఏరో మార్క్ పెట్టాను కదండి, అక్కడే కాయిన్ నిలబెడతారండి. మనం ఏదన్నా కోరిక కోరుకొని కాయిన్ నిలబెడితే అది అవుతుంది అని నమ్ముతారు ఇక్కడ గుడిలో. ఇదే స్పెషల్ అండి pedhammathalli temple అంటే. అవన్నీ తీద్దాం అనుకున్నాను కానీ అక్కడ క్రౌడ్ వల్ల అవేమీ జరగట్లేదండి. డైరెక్ట్ దర్శనమే పెట్టేశారు. ఇంకైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇదంతా బయటండి, ప్రసాదాలు జస్ట్ కూర్చోవడానికి కానీ ఇంకంతా. ఇంకైతే ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాం.